పెద్దలు, గౌరవనీయులు, కీర్తిశేషులు ధూళిపాళ కృష్ణమూర్తి గారి శత శతజయంతి ఉత్సవాల సందర్భంగా రేపు జనవరి ముప్పై ఒకటో తారీఖున గణపవరం గ్రామంలో వారి బిడ్డలు, కుమారులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఆయన మన చిలకలూరిపేట పట్టణంలో ఆనాడు ఒక పది మంది పెద్దల్లో ఒక పెద్దగా ఉండేవాడు. ఆయన ఫోటోగ్రాఫర్ అయినా కూడా సమాజ సేవ కోసం ఎంతో సేవలు అందిస్తూ ఉండేవాడు. అందరిలో ఒక పెద్దగా ఉండేవాడు. ఆనాటి పెద్దలు మరి కొండపాటి సత్యం గారు, మారేళ్ళ లక్ష్మీనారాయణ గారు, అట్లనే ఇంకా కొంతమంది పెద్దలు అందరూ కలిసి కూడా సాంబయ్య గారు సాంబయ్య గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయనకు అందరూ అందరూ కూడా అలాగే పెద్దలు గౌరవనీయులు తోట భరతుడు గారు, వీళ్ళందరూ ఒక గ్రూప్గా, గోవింద దాసయ్య గారు, వీళ్ళందరూ ఒక గ్రూప్గా మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి, సాంబయ్య గారికి అండగా ఉండి పెద్దలు మరి ధూళిపాళ కృష్ణమూర్తి గారి మరి శతజయంతి ఉత్సవాలు జరుపుకోవడం ఈ సందర్భంగా ఎంతో సంతోషమైన విషయం. ఆయన చిలకలూరిపేట ప్రాంతంలో ఒక ఫోటోగ్రాఫర్కే కాకుండా ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి. అందులో మరి గణపవరం గ్రామంలో శాంతినగర్ అనే ఒక హౌస్ కూడా లేదా ఆ ప్రాంతంలో, అలాంటి చోట ఆనాడు ఆయన ఒక్క హౌసేను కన్స్ట్రక్షన్ చేసి ధైర్యంగా అక్కడ ముందుండి ఆ ఒక్క ఇంట్లోనే ఆయన ప్రారంభం చేశాడు. మరి అదేవిధంగా గణపవరము ఏఎంజీ ప్రక్కగా మరి డొంకగా ఉండేది. ఆ డొంకను కూడా ఆనాడు సాంబయ్య గారిని ఒత్తిడి చేసి మరి ఆనాడు రోడ్డు వేయించడం జరిగింది. అట్లా సమాజ సేవ కోసం, సమాజాని కోసం ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఆనాడు ఈ టొబాకో మరి మధ్య వెంకటరత్నం గారు, మధ్య లక్ష్మి గారితో చాలా సన్నిహితంగా ఉండే వ్యక్తి. మరి అలాంటి వ్యక్తికి మనందరం కూడా మరి నివాళులర్పించాలి. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి, వాళ్ళ వాళ్ళ మరి బంధుమిత్రులకి అందరికి కూడా ఈ సందర్భంగా నా ధన్యవాదాలు.
గారు శ్రీనివాస స్టూడియో పంతొమ్మిది వందల నలభై ఏడులో స్థాపించి ఎంతోమందికి ఫోటోగ్రఫీ విద్య నేర్పి చాలా ఆదర్శంగా నిలిచారు.
కృష్ణమూర్తి గారి పిల్లలుగా మేము చెప్పుకున్నందుకు చెప్పుకోవటానికి కూడా మమ్మల్ని ఎంతో గౌరవంగా సొసైటీలో ఒక విధమైన గౌరవం మాకు ఏర్పాటు చేశారు.
సాయినాథాయ నమః. మన చిలకలూరిపేట పట్టణంలో అందరికీ కూడా సుపరిచితులు, నాటక రంగంలో ఒక మంచి పాత్రలు పోషిస్తూ జనాల మనసుల్ని రంజింపచేసినటువంటి వాడు, చిలకలూరిపేటలో మొట్టమొదటి బెస్ట్ ఫోటోగ్రాఫర్గా ఉన్నటువంటి శ్రీ ధూళిపాల శ్రీకృష్ణమూర్తి గారు యొక్క వంద సంవత్సరములు అంటే వంద శత జయంతి ఉత్సవాలు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మన శ్రీకృష్ణమూర్తి గారి కుటుంబమునకు, వారి కొడుకులకు, వాళ్ళ కోడళ్లకు, వాళ్ళ కుటుంబానికి మేము ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ.
నమస్కారం. ఇక్కడ ధూళిపాళ్ల కృష్ణమూర్తి అనేటువంటి చిలకలూరిపేట పట్టణంలో మొట్టమొదటి ఫోటోగ్రాఫర్. అంతేకాదు, ఆయన విద్వాంసుడు, వైలన్ చక్కగా వాయించగలిగినటువంటి శక్తి, శాస్త్రీయమే కాకుండా సాంఘికంగా, ముఖ్యంగా నా ఏకపాత్రకే ఆయన కొన్ని చోట్ల తన యొక్క వైలన్ వాయించారు. మరి అలాంటి మనిషి ఇక్కడ టౌన్లో ఉన్నటువంటి వాళ్లకు మరి ఎంతో ఆప్తుడుగా, ఆత్మీయుడుగా మెలిగినటువంటి వ్యక్తి. ఆయన ఫ్రీడమ్ ఫైటర్. ఆ రోజుల్లో స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మహనీయుల్లో ఈయనొకడు. అంతేకాదు, ఆయన శత జయంతి ఉత్సవాల సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరినైనా ఎక్కడైనా ఆగి మాట్లాడి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకునేటువంటి సభ్యత సంస్కారం కలిగినటువంటి వ్యక్తి. అలాంటి శక్తి ఆయనలోనే ఉంది. ఆనాడు కాజా కృష్ణమూర్తి గారు, డాక్టర్ గారు కానీ, మరి లేకపోతే మద్ది వెంకటరత్నం గారు కానీ, ఇలాంటి పెద్దవాళ్లతో మంచి పరిచయాలు ఏర్పరచుకొని తను ఫోటోగ్రాఫర్గా, వైలన్లో మంచి నిపుణుడుగా, మరి రాజకీయంగా ఎవరికైనా ఇబ్బందులు ఏమైనా వస్తే పెద్దల దగ్గరకి, ఎమ్మెల్యేల దగ్గర పోయి మాట్లాడి వాళ్ళ యొక్క వ్యవహారాలను నిస్వార్థంగా చేసినటువంటి మహనీయుడు. అలాంటి వ్యక్తిని గురించి చెప్పాలంటే ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఆయన నటుడు కూడా, నటన చేసినటువంటి మంచి మెప్పు పొందినటువంటి మహాత్ముడు.